నమస్తే, welcome to our channel. మన ఛానల్లో జ్యోతిష్యానికి సంబంధించి చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. అయితే మంత్రదండాన్ని ఉపయోగించి, తన మేధస్సును ఉపయోగించి డైరెక్ట్గా దేవుడితో కనెక్ట్ అయ్యి కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నారు Uday Bhaskar గారు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇందులో భాగంగా Uday Bhaskar గారు మోదీకి సంబంధించి ఈ వీడియో ద్వారా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పబోతున్నారు. ఏమిటి అది? మళ్ళీ పిఎం ఆయనే అవుతారా, లేదా మెజారిటీ ఏమన్నా తగ్గుతుందా, అసలు ఎవరు పిఎం అవుతారు? ఈ విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి Uday Bhaskar గారు. సో చెప్పండి, మోదీ గారి జాతకం ఏ విధంగా ఉంది, మీ మంత్రదండం ఏం చెప్తోంది, దానికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. నరేంద్ర మోడీ గారు 17 సెప్టెంబర్ 1950 11:40 గుజరాత్లో జననం అమ్మ. ఈ మోడీ గారిది అనురాధ నక్షత్రం, వృశ్చిక రాశి. అలాగే లగ్నం కూడా వృశ్చిక లగ్నమే అయింది. లగ్నంలో చంద్రకుజులు ఉన్నారు, చంద్రమంగళ యోగం కాంబినేషను. అలాగే చతుర్థంలో గురుడు వక్రం, పంచమంలో రాహువు, సర్పదోషం, పిల్లలు ఉండరమ్మ. ఈ విషయానికి పిల్లలు లేరు కనపడుతుంది. అలాగే దశమంలో శని శుక్రులు, లాభంలో రవి, బుధుడు, కేతువు. ఇది గ్రహస్థితి. ఈ మోడీ గారికి శుక్రుడు వర్గోత్తం పట్టాడమ్మా. అలాగే మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నా సరే ఈయనకి ఎలక్షన్ జరిగే టయానికి 9/10/2024 వరకు, 8/10/2023 నుంచి అంటే గత అక్టోబర్ నుంచి వచ్చే అక్టోబర్ వరకు కుజ మహాదశలో బుధుని యొక్క అంతర్దశ జరుగుద్ది. ఈ కుజుడు లగ్నంలో ఉండటం వల్ల, లగ్నాధిపతి లగ్నంలో ఉండటం యోగం వల్ల మంచి యోగం. అలాగే రాహు పంచమంలో ఉండి ఈ కొన్ని గ్రహాలు చూడటం వల్ల కూడా యోగమే. అంతకుముందున్న చంద్రమహాదశ, చంద్రమంగళ యోగంలో పుట్టి చంద్రుడు నీచిలో ఉన్నా సరే చంద్రమహాదశ కూడా ఈయనకి యోగించింది. తర్వాత వచ్చిన కుజదశ కూడా యోగం. 2027 వరకు కుజ మహాదశ ఉందండి. తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో మళ్ళీ మోడీ గారు మిగతా గ్రహాలు గోచారరీత్యా శని బలంగా లేకపోయినా, పంచమంలో రాహువు బలంగా లేకపోయినా, గురుడు షష్టమంలో బలహీనుడైనా సరే ఒక లగ్నాధిపతి బలం చేత ఈయన మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి లేదా మిత్రపక్షాలైనా జాయిన్ అయ్యి మళ్ళీ 305 సీట్లతో మళ్ళీ తిరిగి ప్రధానమంత్రిగా ఈయనకే అవకాశాలు ఉన్నాయండి.
సంఖ్య కూడా చెప్పేశారు, 305.
305 సీట్లు.
ఓకే.
అంటే ఎన్డీఏ కూటమి కానీ లేదా కొన్ని మిత్రపక్షాలు రేపు కూటమిలో లేని కూడా బయట నుంచి మద్దతు ఇచ్చి బలం అయితే లోక్సభలో అంతవరకు ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
బీజేపీ ఎన్డీఏ బలం అంటే మోడీ గారి బలం అనుకోండి, సరే ఏదైనా పార్టీ బలం
పిఎం మళ్ళీ మోడీనే అవుతారండి? ఎవరైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది? మోడీనే అవుతారు.
ఆయనే అవుతారమ్మా.
ఓకే.
చేంజ్ అవటం అంటూ జరిగితే 2024 తర్వాత ఇది భవిష్యత్తు చెప్పగలిగేది. భవిష్యత్తు చెప్పేవాళ్ళనే నోస్ట్రడామస్ భవిష్యత్ ద్రష్ట అన్నారు. అలాగే జరగబోయే రాశారు కదా బ్రహ్మం గారు. ఇలా చూసుకుంటే నాకు కనపడే భవిష్యత్తు అయితే మీ దీని ప్రకారంగా చెప్తున్నాను, 2024 తర్వాత భారతదేశాన్ని ఒక సన్యాసి పరిపాలనలోకి వస్తుంది.
ఓకే.
భారతదేశాన్ని ఒక సన్యాసి పరిపాలించడం జరుగుద్ది 2024 తర్వాత. ఆ సన్యాసి పరిపాలనలో ఇప్పుడున్న మూడో ప్లేస్ నుంచి వరల్డ్లో నెంబర్ 1కి ఇండియా వెళ్తుంది.
ఓకే.
ప్రపంచాన్ని శాసించే స్థితికి సన్యాసి పరిపాలనలో భారతదేశం వెళ్తుంది.
భారత్. ఓకే.
వరల్డ్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుందమ్మా. ఇది భవిష్యత్తు దర్శించి చెప్పే విషయం.
ఓకే. సో Uday Bhaskar గారు చెప్పినటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ అందరికీ రీచ్ అయ్యాయని అనుకుంటున్నాను. ఒకసారి ఆలోచించండి, నిజమేనా ఇది, ఎంతవరకు కరెక్ట్, మీరేమనుకుంటున్నారు? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఇంకా ఏమన్నా తెలుసుకోవాలనుకుంటున్నారా ఉదయ్ భాస్కర్ గారికి సంబంధించి? తప్పకుండా డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ఒక వీడియో చేయడం జరుగుతుంది. నచ్చింది కదా ఈ వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.